అక్రమంగా రవాణా చేస్తున్న వాహనాన్ని అడ్డుకుని పోలీసులకు అప్పగించిన బజరంగ్ దల్ కార్యకర్తలు చేస్తున్న రహదారిపై బజరంగ అప్పగించారు సిద్దిపేట జిల్లా గజ్వెల్ మీదుగా విశాఖపట్నం నుండి హైదరాబాద్ కు వెళ్తున్న కంటైనర్ వాహనాలలో తొంభై ఎనిమిది గోవులను అక్రమంగా రవాణా చేస్తున్నారని సమాచారం తెలుసుకున్న గజ్వల్ బజరంగ్ కార్యకర్తలు వాహనాన్ని అడ్డగించి అందులో ఉన్న గోవులను పరిశీలించారు కంటైనర్ లో గాలి రాకపోవటంతో ఊపిరాడక ఎనిమిది పశువులు మృతి చెందాయి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోవులను హిందువులు గౌరవ పూజిస్తుంటే మరికొందరు గోవులను అక్రమంగా రవాణా చేస్తూ చంపేస్తున్నారని ఆరోపించారు హైదరాబాద్ లోని ఆల్కబీర్ పారిశ్రమకు గోవులను తరలించి ఇతర దేశాలకు గోమాంసాన్ని సరఫరా చేస్తున్నారని ఇలాంటి సంఘటనను హిందువులు సహించరని వారు హెచ్చరించారు ప్రాణాలతో ఉన్న గోవులను ఆర్ అండ్ ఆర్ కాలనీ లక్ష్మీపూర్ వద్ద ఉన్న గోశాలకు తరలించారు గోవులను అక్రమంగా రవాణా చేస్తున్న వారిపై పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు ఈరోజు బజరంగ్ దళ గజ్జల్ శాఖ గోరక్ష సహకారంతో రాజీవ్ రావుదారి పైన ఒక కంటైనర్ పట్టుకోవడం జరిగింది ఆ కంటైనర్లో అక్రమంగా అక్రమంగా గోమాతలను తరించడం జరిగింది ఆ కంటైనర్ మనం చూడగానే అలా సుమారు తొంభై ఎనిమిది గోమాతలు మనం పట్టుకోవడం జరిగింది ఆ గోమాతలను మనము గజ్జల్ పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వారు వారు వైద్యుల సహకారంతో మనము ఇక్కడ దగ్గరలోని లక్ష్మాపూర్ గోశాలకు తరలించడం జరిగింది ఆ గోమాతలను మనం చూస్తే సుమారు ఎనిమిది గోమాతలు చనిపోవడం జరిగింది బజరంగల్ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది పోలీస్ వారికైనా సరే ప్రభుత్వానికైనా సరే రోజు ఎన్నో కొన్ని వేల వేల గోమాతలను అక్రమంగా రవాణా జరుగుతుంది అడుగు అడుగున మీరు తక్షణమే గవర్నమెంట్ బాధ్యత తీసుకొని చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఈ అక్రమ గో రవాణాను అడ్డుకోవాలని చెప్పేసి బజరంగల్ డిమాండ్ చేస్తుంది మళ్ళా మా సెంటర్ సెంట్రల్ ప్రభుత్వానికి కానీ స్టేట్ ప్రభుత్వానికి మా బజరంగల్ విజ్ఞప్తి ఏం చేస్తుంది అంటే గోని జాతీయ జెండా జంతువుగా ప్రకటించాలని చెప్పేసి మా బజరంగల్ కోరుతుంది ఇలాంటి గోమాతలను అడుగడుగున పట్టుకుంటాం బజరంగల్ హెచ్చరి హెచ్చరిస్తుంది ఎవరైతే అన్ని గోమాతలను అక్రమ రవాణా చేస్తుందే వాళ్ళని సహించలేదు ఉపేక్షించలేదు అడుగడుగున అడ్డుకుంటాం గోమాతలను గోశాలకు తరిస్తామని చెప్పేసి బజరంగల్ విజ్ఞప్తి చేస్తాం సహాయ సంక్షులు గజవల్ సిద్దిపేట జిల్లా ఈరోజు పోలీస్ స్టేషన్ గజ్వల్ వాళ్ళు ఒక ట్రక్ను పట్టుకున్నారు ట్రక్ను పట్టుకొని దాంట్లో పశువులు ఉన్నాయి అనేసి నాకు సూచన అందిస్తే నేను వెంటనే వచ్చేసాను వచ్చి ఈ ఈ గోశాలకి గోశాలకి తెచ్చి ఇక్కడ లక్ష్మీ ఆర్ఆర్ కాలనీ ఆర్ఆర్ కాలనీలో గోశాల ఉంది ఈ గోశాలకి తెప్పించి దీంట్లో ఒక్కొక్క దూడని లేగని తీసుకొని దాని కొలతలు ఇవన్నీ చూసి దానిలో యాభై మొత్తం తొంభై ఉన్నాయి ప్లస్ ఎనిమిది చనిపోయాయి ఎనిమిది పశువులు చచ్చిపోయాయి తొంభై తొంభైలో యాభై నాలుగు ఆడ ఉన్నాయి ఆడ పశువులు దానిలో చిన్నవి కూడా రోజులో నిండని అంటే ఒక పది రోజులది ఒక చిన్న లేగ్ ఉంది మిగతాయి నల పశువులు ఉన్నాయి దాని తర్వాత కొన్ని సంవత్సరాలు కింది లోపల ఉన్నాయి కాకపోతే అన్ని రెండు సంవత్సరాల లోపలియే రెండు సంవత్సరాలు బయట కావు మగ దూడలు ఆడదూడలు అన్నీ రెండు సంవత్సరాల లోపల నేను ప్రతి ఒక్కదాన్ని కొలతలు తీసుకొని ట్యాగ్లేసి ఇప్పుడు చనిపోయిన వాటికి నేను పోస్ట్ మార్టం చేసి నేను రిపోర్ట్ గజ్వెల్ పిఎస్కి చేస్తాను సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు ఎడ్యుకేషన్ విజిట్ Serenity Model High School, Nakaram Admissions are in progress. Call 040 271 99 and 040 271